Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే తీర్థరూప తండేవారికి మూవీ షూటింగ్లో చాలా చాలా బిజీగా ఉన్న రిషి సార్ అయితే చాలా శరవేగంగా షూటింగ్ అనేది మాత్రం పూర్తవుతూ ఉంది. ప్రజెంట్ అది పూర్తయిపోయిన తర్వాత గీతా శంకర మూవీ అప్డేట్ కూడా త్వరలోనే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంతేకాకుండా తీర్థరూప తండేవారికి మూవీ షూటింగ్ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి త్వరలోనే టీజర్ కానీ లిరికల్ సాంగ్ రిలీజ్ కానీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో చాలా ఫాస్ట్గా స్టార్ట్ అయింది, అంతే ఫాస్ట్గా ఎండ్ అయిపోతుంది తీర్థరూప తండేవారికి షూటింగ్ అయితే. ఈ షూటింగ్ కంప్లీట్ అవ్వగానే తప్పకుండా సీరియల్ అప్డేట్ కూడా ఉంటుందంటూ వెయిట్ చేస్తున్నారు ప్రేక్షకులు కూడా. సో ప్రేక్షకులు వెయిట్ చేస్తున్న గుడ్ న్యూస్ని రిషి సార్ త్వరలోనే చెప్పాలని మనం కూడా కోరుకుందాం. అయితే ఈరోజు రిషి సార్ తన సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఏంటంటే ఆర్సీబీ విన్స్ అంటూ ఈరోజు తన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది. R C B won by twelve runs అంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టిన పోస్ట్ ప్రజెంట్ సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. సో సార్ ఈరోజు పెట్టిన పోస్ట్ చూసాం కదా. ఇలాంటి అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు తను పెట్టిన ప్రతి పోస్ట్ని కూడా అప్డేట్స్ రూపంలో మనం తెలుసుకోవాలనుకుంటే ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.